మీకు గజేంద్ర మోక్షం కథ గురించి తెలుసా? ఒక భక్తుడి ఆర్తనాదం విని స్వయంగా దిగి వచ్చిన భగవంతుడు, అదే గజేంద్ర మోక్షం. రండి తెలుసుకుందాం ఈ కథని. ఈ కథను శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు చెబుతాడు. పాలసముద్రం మధ్యలో త్రికూటం అనే అద్భుతమైన పర్వతం ఉండేది. దానికి బంగారం, వెండి, ఇనుము నిండిన 3 శిఖరాలు ఉన్నాయి. కల్పవృక్షాలతో మెరిసిపోతూ దేవతలు, యక్షులు, కిన్నరులు ఆనందంగా విహరించే ప్రదేశం అది. ఆ పర్వతం అడవిలో ఎన్నో మదించిన ఏనుగులు, జంతువులు ఉండేది. వాటికి రాజు గజేంద్రుడు. ఒకరోజు సాయంత్రం గజేంద్రుడు తన ఏనుగు గుంపుతో కలిసి అడవిలో విహారానికి బయలుదేరాడు. ఆటలు ఆడి గర్జిస్తూ చెట్లను ఊపుతూ తిరిగాడు. కొంతసేపటికి దాహంగా అనిపించి అందరూ కలిసి ఒక అందమైన సరస్సు దగ్గరికి వచ్చారు. ఆ గజేంద్రుడు తొండంతో నీళ్లు పీల్చి ఆడ ఏనుగులపై చిమ్ముతూ సరదాగా ఆడసాగాడు. సరస్సు అంతా ఆ చప్పుళ్లతో మారుమోగిపోయింది. ఆ సరస్సులో ఒక మూల దాగి ఉన్న ముసలిరాజు అతన్ని చూశాడు. ఒక్కసారిగా ముసలి భయంకరమైన శబ్దంతో వచ్చి గజేంద్రుడి ముందరికాలు పట్టేసింది. ముసలి సింహంలా హుంకరించి గజేంద్రుడి మెడను, కాళ్లను కరిచింది. గజేంద్రుడు తన తొండంతో కొట్టాడు. సరస్సు సుడులు తిరుగుతూ, అలలు ఎగిరిపడుతూ భయంకరమైన యుద్ధంలా మారింది. 1000 సంవత్సరాల పాటు గజేంద్రుడు ఆ ముసలితో పోరాడాడు. ముసలితో పోరాడుతున్న గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఆడ ఏనుగులు చూస్తూ ఉండిపోయాయి. కాలం గడుస్తున్న కొద్దీ ముసలికి బలం పెరుగుతుంటే ఏనుగుకి బలం తగ్గిపోతుంది. చంద్రుడు కృష్ణపక్షంలో ఎలా అయితే మెల్లగా క్షీణిస్తాడో అలా గజేంద్రుడు కూడా నీరసపడుతున్నాడు. ఇప్పుడెవరూ నన్ను కాపాడలేరు. నా బలం అయిపోయింది. నా గుంపు ఏనుగులు కూడా చూడ్డమే తప్ప సహాయం చేయలేవు. నన్ను కాపాడగలిగేది ఒక్క భగవంతుడు మాత్రమే. అలా మనస్ఫూర్తిగా శ్రీ మహావిష్ణువుని తలుచుకున్నాడు. ప్రభు, నాలో శక్తి లేదు. నా ప్రాణం నీ చేతిలోనే ఉంది. నన్ను కాపాడు అని పాహి పాహి అని విశ్వాసంతో భగవంతుని ప్రార్థించాడు. ఆ సమయంలో కష్టాల్లో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ పక్కనున్న మేడకు దగ్గరలోని అమృత సరస్సు దగ్గర మంచంపై లక్ష్మీదేవితో వినోదిస్తున్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరకొంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు. ఆ సమయంలో గజేంద్రుడి పాహి పాహి అని ఆర్తి మొర ఆయన చెవుల్లో పడింది. అలా గజరాజును కాపాడాలనే ఆతృతతో ఒక్కసారిగా శ్రీహరి తుల్లిపడి లేచాడు. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు.
సిరికింజెప్పడు శంఖచక్రయుగమం చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు, అభ్రకపతిన్ వల్లింపడు, ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు, గజ ప్రాణనావనోత్సాహి.
శంఖచక్రాలను చేతిలోకి తీసుకోలేదు. సేవకులను ఎవరినీ పిలవలేదు. గరుడ వాహనం సిద్ధపరచుకోలేదు. చెవులపై జారిన జుట్టును చక్కదిద్దుకోలేదు. ప్రణయ కలహంలో ఎత్తిపట్టిన లక్ష్మీదేవి చీరకొంగైనా వదలలేదు. భక్తుడి పిలుపు విన్న వెంటనే ఏ ఆలస్యం చేయకుండా ఆకాశ మార్గం ద్వారా బయలుదేరాడు. విష్ణువు వెనక లక్ష్మీదేవి, ఆ వెనక అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు, వారి వెనుక వైకుంఠంలో ఉన్న మిగిలిన వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు.
లక్ష్మీదేవి భర్త ఎక్కడికి వెళ్తున్నాడో అడగాలనుకుంటుంది, కానీ అడగలేకపోయింది. విష్ణువుని చూసి దేవతలు నమస్కరించారు, వాటిని కూడా పట్టించుకోలేదు. అలా బయలుదేరిన నారాయణుడు త్రికూటం చేరాడు. త్రికూటం చేరుకొని విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ముసలిపై పంపాడు. ఆ సుదర్శన చక్రం అత్యంత వేగంతో వెళ్లి ముసలి తలను నరికి చంపేసింది. ముసలి పట్టు విడిచింది. విష్ణువు తన చేతిని చాచి గజేంద్రుడిని సరస్సు నుంచి బయటకు లాగాడు. అతడి వెన్ను తట్టి బాధను పోగొట్టాడు. గజేంద్రుడు ఆనందంతో తామర పువ్వుని మహావిష్ణువుకి సమర్పించాడు. అలా గజేంద్రుడు ఝీంకరిస్తూ తన గుంపుతో కలిశాడు. చనిపోయిన ముసలి శరీరం నుండి ఒక గంధర్వ రూపం వచ్చింది. అతడే ఊహు గంధర్వుడు. ఒకరోజు ఒక మహర్షి సరస్సులో స్నానం చేస్తూ ఉంటాడు. ఊహు నీటిలో దిగి అతని కాలు పట్టి లాగుతాడు. ఋషి కోపంతో అతడిని ముసలిగా ఉండమని శపిస్తాడు. విష్ణు చక్రంతో అతడి శాపం తొలగి తిరిగి గంధర్వ లోకానికి వెళ్ళిపోతాడు. ముసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు, ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకసారి ధ్యానంలో ఉండగా అగస్త్య మహర్షిని పట్టించుకోలేదు. ఆ కోపంతో మహర్షి అతడిని ఏనుగుగా జన్మించమని శపిస్తాడు. భక్తి వల్ల చివరికి విష్ణు రక్షణ పొంది మోక్షం పొందాడు. గజరాజును రక్షించిన తర్వాత శ్రీహరి చిరునవ్వుతో లక్ష్మీదేవిని చూసి అన్నాడు, నన్ను ప్రార్థించిన భక్తుడిని తప్పక రక్షిస్తాను, నీకు తెలుసు కదా. అప్పుడు లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువు, నీ పాదాలను మనసులో ఉంచుకొని పూజించడమే నా ధర్మం, అందుకే నీ వెంట వచ్చాను అని అన్నది. ఇదంతా చూస్తున్న గంధర్వులు, దేవతలు జయ జయ ధ్యానాలు చేశారు. విష్ణుమూర్తి పరివార సమేతంగా వైకుంఠానికి బయలుదేరాడు. ఈ గజేంద్ర మోక్షం కథను భక్తితో వినేవారికి పాపాలు, దుఃఖాలు తొలగుతాయి, ఆపదలు దూరమవుతాయి, చివరి సమయాలలో విష్ణు రక్షణ లభిస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో ఏది కావాలో కమెంట్లో చెప్పండి. Until then keep subscribe Ananta Kathalu.